అని అంటే ఒకసారి గమనిస్తే ఆ రిపోర్ట్లో వాళ్ళే డిస్క్లేమర్లు రాసినారు ఆ రిపోర్ట్లో వాళ్ళే డిస్క్లేమర్లు రాశారు ఆ రిపోర్ట్ ఒకసారి కూడా చూపించుకో తప్పేమో ఆ రిపోర్ట్ డిస్క్లైమర్ చూపించు ఆ రిపోర్ట్ టెలికాస్ట్ చే పెట్టండి ఆ రిపోర్ట్లో వాళ్ళే డిస్క్లైమర్ రాశారు ఏమని రాశారు ది ఎస్ వాల్యూ అంటే ఉండాల్సిన స్టాండర్డ్ వాల్యూ ఉండాల్సిన స్టాండర్డ్ వాల్యూ కన్నా ఉన్న స్టాండర్డ్ వాల్యూ ఆ శాంపుల్స్లో డీవియేషన్స్ ఉన్నాయి కానీ హౌ ఎవర్ కానీ ఈ సర్కమ్స్టాన్సెస్లో ఒక ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్ కెన్ ఆల్సో బీ అప్టెండ్ అంటే ఇలాంటి సర్కమ్స్టాన్సెస్లో ఒక ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్ కెన్ ఆల్సో బి అప్టెండ్ అని డిస్క్లేమర్ కూడా ఇచ్చారు ఆ ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్ కెన్ బి అప్టైండ్ అనే డిస్క్లేమర్లో వాళ్ళు ఇచ్చిన పరిస్థితులు ఏమిటంటే ఇఫ్ ద మిల్క్ ఇఫ్ ద మిల్క్ ఈస్ అప్టైండ్ ఫ్రమ్ బోవెన్ మిల్క్ అదర్ దెన్ కౌస్ మిల్క్ ఇఫ్ ద మిల్క్ ఇస్ అప్టైండ్ ఫ్రమ్ కౌస్ విచ్ రిసీవ్డ్ అన్ ఎక్సెప్షనలీ హై ఫీడింగ్ హై ఫీడింగ్ ఆఫ్ ప్యూర్ వెజిటబుల్ ఆయిల్స్ repressed రిప్రెస్డ్ ఆయిల్ or పామ్ ఆయిల్ ఎక్సెట్రా అంటే ఈ శాంపుల్ గన ఆవుల దగ్గర నుంచి ఆ ఆవులు హై ఫీడింగ్ ఆఫ్ ప్యూర్ వెజిటబుల్ ఆయిల్సు సచెస్ రిప్రెస్డ్ ఆయిల్ కాటను పామ్ ఆయిల్ ఇటువంటివి తిన్న పరిస్థితులు ఆ ఆవులో ఉంటే ఈ రిపోర్ట్లు ఈ మాదిరిగా రావచ్చును అని కూడా చెప్పడం జరిగింది ఆర్ ఇటువంటి రిపోర్టు ఏదైనా ఆవు కౌ సఫరింగ్ ఫ్రమ్ సీరియస్ అండర్ ఫీడింగ్ అంటే ఒక ఆవు ఆవు అండర్ ఫీడింగ్లో ఉన్నప్పుడు సరిగ్గా తిండి తిననప్పుడు ఆవులో నుంచి పాలు తీసినప్పుడు కూడా ఇలాంటి రిజల్ట్సే వస్తాయంట ఇవన్నీ రిపోర్ట్లో వాళ్ళు డిస్క్లేమర్స్ కింద రాసినారు ఇదేదో ఖచ్చితమైన రిపోర్టా అంటే అది కాదు మరి ఇవన్నీ తెలిసి చంద్రబాబు నాయుడు కావాలని అబద్ధాలు ఆడుతూ తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి విశిష్టతను ప్రసాదపు ప్రసాదానికి సంబంధించిన పవిత్రతను దగ్గర ఉండి కావాలని అబద్ధాలు చెప్పి అనుమానపు బీజాలు ప్రసాదం పుచ్చుకునే ప్రతి ఒక్కరిలోనూ లేపడం దుర్మార్గం దాని అని అడుగుతా ఉన్నా అపవిత్రం కాదని అడుగుతా ఉన్నా నీ రాజకీయ స్వా నీ రాజకీయ స్వార్థం కోసం వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దిగజారుస్తూ ఉన్నాం నీ రాజకీయ స్వార్థం కోసం వెంకటేశ్వర స్వామి ప్రసాదానికి సంబంధించిన విశిష్టతను దిగజారుస్తా ఉన్నాం జరగనిది జరిగినట్టుగా నిమల్ ఫ్యాట్తో తయారు చేసినట్టుగా ఒక అబద్ధాన్ని ప్రచారం చేస్తూ ఉన్నాం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా మరోవైపు ఇంకా వీళ్ళ అబద్ధాలు రోజుకు ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్క అబద్ధాన్ని ప్రమోట్ చేస్తారు ఈ మధ్యకాలంలోనే ఇంకొక అబద్ధాలను వీళ్ళు ప్రమోట్ చేస్తూ నందినీ బ్రాండ్ను కూడా వాడడం లేదని అంటాడు కేఎంఎఫ్ పక్కన కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వారి నందినీ బ్రాండ్ అని నేను అడుగుతా ఉన్నాను రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ దాకా నందిని బ్రాండ్ ఎందుకు లేదు చంద్రబాబు నాయుడు గారు కొనుగోలు చేసిన ఆరు నెలలకు ఒకసారి పిలిచిన టెండర్ల ప్రక్రియలో ఎందుకు లేదు నందిని వాళ్ళు కూడా అప్పుడప్పుడు పార్టిసిపేట్ చేస్తారు అప్పుడప్పుడు పార్టిసిపేట్ చేయరు మన హయాంలో కూడా రెండు వేల పంతొమ్మిది తర్వాత మన హయాంలో కూడా నందినీ వాళ్ళు అప్పుడప్పుడు పార్టిసిపేట్ చేశారు రేటు ఇంకోటి అంటాడు మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి వస్తుందని ఇంకా ఆశ్చర్యకరమైన విషయం అండి నాకు అర్థం కాల చంద్రబాబు నాయుడు గారు హయాంలో రెండు వేల పదహైదు నుంచి పంతొమ్మిది వాళ్ళు ప్రొక్యూర్ చేశారు కదా నెయ్యిని టెండర్లు పిలిచి ఇదే మాదిరిగా నెయ్యి టెండర్ల ద్వారా పిలిచే ప్రొక్యూర్ చేశారు కదా ఏ రేటుకు ప్రొక్యూర్ చేసినారు అదే క్వాలిటీ నెయ్యే కదా ఇప్పుడు కూడా అప్పుడు అదే క్వాలిటీ ఇప్పుడు ఇదే క్వాలి అదే క్వాలిటీ దశాబ్దాలుగా నెయ్యి క్వాలిటీ అదే కొత్తగా మారింది ఏమీ లేదు అవే ఆవులు అవే డైరీలు అవే ఆవులు అవే పాలు అవే నెయ్యి అదే క్వాలిటీ ఆ క్వాలిటీ ఉంటే తీసుకుంటారు లేకపోతే తీసుకోరు చంద్రబాబు నాయుడు హయాంలో నెయ్యి ఏ రేటు కొన్నారు రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు రెండు వేల పదహైదులో కొన్నారు టెండర్ల ద్వారానే రెండు వేల పంతొమ్మిది జనవరిలో అంటే ఆయన చివరి దాంట్లో మూడు వందల ఇరవై నాలుగు రూపాయలు కొన్నారు మరి అనేటప్పుడు మూడు వందల ఇరవై కొంటే తప్పేముందా ఉన్న రేట్ అది వాళ్ళు టెండర్లలో వాళ్ళు వాళ్ళు కోట్ చేసినారు ఎల్ వన్ కింద ఎవడైతే వాళ్ళకి ఇచ్చినారు ఏం తప్పు జరుగుతూ ఉంది మీ అంతా ఇదే రేట్లతోనే జరిగాయి కొనుగోలు చేశారు ఇప్పుడు కూడా అదే రోట్లతోనే కొనుగోలు జరుగుతూ ఉంది కేవలం చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆయన హెరిటేజ్ పాలను కాటల్ ఫామ్ చేసి నెయ్యి రేట్లు పెంచేసి ఆ కాటల్లో చంద్రబాబు నాయుడు హెరిటేజ్ కంపెనీ లాభపడాలనే ఉద్దేశంతో కొత్తగా ఇప్పుడు రేట్లు పెంచడం కోసం అని చెప్పి కొత్తగా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు అదే క్వాలిటీ నెయ్యి అయ్యే స్పెసిఫికేషన్స్ నువ్వు అడిగేది దశాబ్దాలుగా నువ్వు అయ్యే స్పెసిఫికేషన్స్ అడుగుతున్నావు అవే స్పెసిఫికేషన్స్ అప్పుడు అడుగుతున్నావు అవే స్పెసిఫికేషన్స్ స్పెసిఫికేషన్స్ ఇప్పుడు అడుగుతున్నావు అదే క్వాలిటీ అప్పుడు అడుగుతున్నావు అదే క్వాలిటీ ఇప్పుడు అడుగుతున్నావు తిరుపతి లడ్డు అన్న విశిష్టత మనం చాలా గొప్పగా చెప్పుకుంటాం తిరుపతి లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది అని గొప్ప టేస్ట్ అని మన అదే క్వాలిటీ టేస్ట్ అదే అదే నెయ్యి అదే క్వాలిటీ అదే అదే టేస్టు అప్పుడైనా అంతే ఇప్పుడైనా అంతే ఎప్పుడైనా అంతే మరి ఈ మాదిరిగా అబద్ధాలు ఆడటం ఎందుమంట ధర్మం చంద్రబాబు గారి పాపాలు నిజంగా ఒక్కొక్కటిగా కూడా బయటకు వస్తూ ఉన్న నే నేపథ్యంలో ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని వేలెత్తి చూపించే కార్యక్రమం జరుగుతూ ఉన్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలోనే లడ్డూ టాపిక్లో చంద్రబాబు గారు ఎప్పుడైతే ఈ మాదిరిగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలు చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పును ఎప్పుడైతే తప్పులు పట్టడం మొదలుపెట్టారో ప్రజలకు ఎప్పుడైతే వాస్తవాలు తెలియడం మొదలెట్టాయో అప్పుడు ఈ పెద్ద మనిషి ఏం చేస్తాడు టాపిక్ డైవర్ట్ చేయడం చేస్తూ ఏమంటాడు టాపిక్ డైవర్ట్ చేయడం కోసం ఏమంటాడు డిక్లరేషన్ సర్టిఫికేట్ అంటే ఇప్పుడు నిజంగా ఆశ్చర్యం కాదా జగన్ ఏమన్నా కొత్తనా రాజశేఖర రెడ్డి గారు ఏమన్నా కొత్తనా నా మతం ఏమిటని తెలియదా ఎవరికైనా ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో కానీ నా కులం ఏమిటి అని చెప్పి ఎవరికి తెలియదా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకు వస్త్రాలు నాన్నగారే సమర్పించారు నాన్నగారు కొడుకునే కదా నేను నేను కూడా తిరుపతికి ఎన్నోసార్లు పోయా కదా ఇంతకుముందు కూడా ముఖ్యమంత్రి కాకమునుపు అంతెందుకు నా పాదయాత్రలో నా పాదయాత్రను మొదలెట్టేటప్పుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని మొదలెట్టా నా పాదయాత్ర అయిపోయిన తర్వాత నేరుగా తిరుపతికి వెళ్ళి కాలినడకన కొండెక్క తిరుపతికి వెళ్ళి కాలినడకన కొండెక్క కొండెక్కి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని తర్వాతనే ఇంటికి పోయా నా పాదయాత్ర అయిపోయిన తర్వాత నా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నా పాదయాత్ర అయిపోయిన తర్వాత ఇవన్నీ తెలియవా రాష్ట్ర ప్రజలకు మన అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వమే కదా అప్పుడు ఉండింది అప్పుడు నేను ప్రతిపక్ష నాయకుడినే కదా అప్పుడు మన ఆయన కళ్ళ ముందనేగా చే వెళ్ళింది తిరుపతి కొండెక్కింది రెండుసార్లు మరి దాని తర్వాత నేను ముఖ్యమంత్రి అయినా ఐదు సంవత్సరాలు తిరుపతి బ్రహ్మోత్సవాలకు దగ్గరుండి వస్త్రాలు నేనే సమర్పించా నేనే సమర్పించా వస్త్రాలను నెత్తిన పెట్టుకుని మోసుకుంటూ వెళ్ళి వెంకటేశ్వర స్వామి మీద శ్రద్ధలు చూపిస్తూ వెంకటేశ్వర స్వామికి బట్టలు సమర్పించడం జరిగింది నేను అడుగుతా ఉన్నా ఫస్ట్ టైం ఎవడన్నా పోతా ఉన్నప్పుడు నువ్వేదో ఇట్లా మాటలు మాట్లాడినా అర్థం ఉంది పదిసార్లు పదకొండు సార్లు పోయిన తర్వాత ఈరోజు నేను తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను పోతాను అంటే నేను అడ్డుకుంటూ ఈ మాదిరిగా నువ్వు నోటీసులు ఇస్తూ ఈ మాదిరిగా తిరుపతి తిరుపతి దేవస్థానానికి నేను పోకూడదు అని చెప్పి ఈ మాదిరిగా నోటీసులు ఇస్తూ ఈ మాదిరిగా మా ఎమ్మెల్యేలకు మా కార్పొరేటర్లకు అందరికీ కూడా ఈ మాదిరిగా నోటీసులు పంపుతూ నేను అడుగుతా ఉన్నా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంకా ఐదు సంవత్సరాలు బ్రహ్మోత్సవాలలో తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్త్రాలు సమర్పించిన నేను ఇన్నిసార్లు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళిన నేను ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను రాకూడదట పోకూడదట కారణం ఏమిటంటే నా మతమట నేను అడుగుతా ఉన్నా నా మతం ఏమిటి నా మతం ఏమిటి అని అడుగుతా ఉన్నారు అడుగుతా ఉన్నాను నా మతం ఏమిటండి అవును నాలుగు గోడల మధ్య నేను బైబుల్ చదువుతాను తప్పేముందే బయటికి పోతే హిందూ సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను గౌరవిస్తాను బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను గౌరవిస్తాను బయటికి పోతే సిక్కిజంను అనుసరిస్తాను సిక్కిజంను నేను గౌరవిస్తాను నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు నా మతం మానవత్వం డెక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకోండి భారతదేశం ट्यूशन भारत देश काट्यूशन नकसार चव अकॉर्ंग टू दियांपल अकॉर्ंग टू दिब इंडिया इज अ सावरी सोशलिस्ट सैक्युलोक्रटि रिपब्ली सैक्युर् पदा अर्थन दस अत గుడికి పోయే వ్యక్తిని నువ్వు ఏ మతము అని అడుగుతా ఉన్నావు ఏ మతము అని చెప్పకపోతే గుడిలోకి ఎంటర్ కాకూడదు అని అంటా ఉన్నాం సెక్యులర్ దేశం అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాం ఒక ముఖ్యమంత్రి స్థాన ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన వ్యక్తి పరిస్థితే ఇది అయితే ఇక ఆ దళితుల పరిస్థితి ఏమిటి పుల్లలే పోగలుగుతారా పోయే పరిస్థితి ఉందా పోనిస్తారా